Hello friends, welcome to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి నేను మంచి healthy weight loss drink అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదేనండి ఆ మ్యాజికల్ డ్రింక్ వచ్చేసి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మంచి రిజల్ట్, వెయిట్ లాస్ రిజల్ట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా అధిక బరువుతో బాధపడితే ఈ డ్రింక్ అనేది డెఫినెట్లీ ట్రై చేయండి ఫ్రెండ్స్. సో దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వాము, జీలకర్ర, సోంపండి. సో ఎలా చేసుకోవాలి ఈ డ్రింక్ అనేది మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ స్పూన్ అయితే టెన్ గ్రామ్స్ వరకు మనకి వస్తుందండి. ఆ స్పూన్కి నేనైతే థర్టీ గ్రామ్స్ ఆఫ్ జీరా, థర్టీ గ్రామ్స్ సోంపు అండ్ టెన్ గ్రామ్స్ వాము తీసుకున్నానండి. సో ఇదే అండి, మంచిగా సిమ్లో పెట్టి మనం లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి అరోమా అనేది వస్తుందండి. అరోమా వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. మంచిగా డ్రై రోస్ట్ చేసుకోండి, మరీ రోస్ట్గా కాదు, ఏదో మసాలాస్ రోస్ట్ చేసుకున్నట్టు కాదు, మంచిగా కొంచెం పచ్చిదనం పోయేంత వరకు రోస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్, అంతే. మనకి స్మెల్ అయితే వస్తుంది. సో మీరు అప్పుడు స్టవ్ ఆఫ్ అయితే చేసేయచ్చు. సో ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల మీరు హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. ఇందులో పెద్ద ఖర్చుతో కూడిన పని అయితే ఏం లేదు కదా, మన ఇంట్లో ఉండే ఐటమ్స్ ఇవి, వాము, సోంపు అండ్ జీలకర్ర. సో చాలామంది అయితే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు. సో ఎలా అనేది వాళ్ళకి తెలియదు. సో ఇలాంటి వాళ్ళైతే ఈ డ్రింక్ డెఫినెట్లీ యూస్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్గా పొట్ట ఎక్కువ ఉంటుంది, బాడీ అంతా చాలా సన్నగా ఉంటారు, బట్ పొట్ట అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కంపల్సరీ ఇదైతే ట్రై చేయండి. ఇది చేస్తూ eighty percent diet and twenty percent physical exercise అయితే చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. సో మంచిగా నేను మిక్సీ అయితే పట్టుకుంటున్నాను, ఇప్పుడు మిక్సీలో వేసుకున్నాను. సో ఫైన్ పౌడర్ లాగా మీరైతే పేస్ట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచిగా ప్రిపేర్ అయింది పౌడర్ అనేది. సో ఇలాంటి ఒక glass jar or container, air tight కంటైనర్లో మీరు దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదైతే నాకు సెవెన్ డేస్ వరకు వస్తుందండి, ఎందుకంటే టోటల్లీ మనం సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నాం మూడు కలిపి. సో మనం డైలీ వన్ స్పూన్ చొప్పున తీసుకున్నా కూడా మనకి ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్, వన్ వీక్ వరకు ఈజీగా వస్తుంది. నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నానండి, నా దగ్గర ఉంది, బట్ మీకు చూపించడం కోసమని నేను కొంచెం తీసుకొని చూపిస్తున్నాను. సో నెక్స్ట్ మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా చూసేద్దాం. ఒక ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఒక three hundred M L of water అయితే వేసుకుంటున్నాను. సో అందులోకి వన్ స్పూన్ వరకు ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి friends. Maximum three to five minutes అండి బాయిలింగ్ వచ్చేసి. మంచిగా బాయిల్ చేసి మీకు ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్లీ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అప్పుడే కదా నేను మీరు ఇచ్చే మోటివేషన్తో నేను మంచి మంచి వీడియోస్ అయితే చేయగలను. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి, డెఫినెట్లీ ట్రై చేయండి. సో అయిపోయిందండి మన డ్రింక్ అనేది. ఇది ఎర్లీ మార్నింగ్ మీరు పరగ పరగడుపున తీసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు కావాలి అనుకుంటే, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది అనుకుంటే నైట్ పడుకునే ముందు ఒక వన్ అవర్ ముందు కూడా ఈ డ్రింక్ అనేది మీరు తీసుకోవచ్చు. సో అంతే ఫ్రెండ్స్, మనకి చెప్పాలంటే గ్రీన్ టీ కంటే కూడా చాలా బాగుంటుంది. సో చాలా సింపుల్ ఫ్రెండ్స్, అంతే. డెఫినెట్లీ ట్రై చేసి ఎలా వచ్చింది, మీరు వెయిట్ లాస్ అయ్యారా లేదా, ఎంత అయ్యారా అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి friends. Stay healthy friends, thank you, keep watching.